మిత్రులారా, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గొప్పైన వ్యక్తి, పోరాట యోధుడు, దాస్ క్యాపిటల్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని రచించినటువంటి విప్లవ యోధుడు కారల్ మార్క్స్ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు ప్రపంచ విప్లవాలకు మూలకారకుడు, విప్లవ సిద్ధాంతకర్త కారల్ మార్క్స్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే మైనార్టీ నాయకుడు క్రాఫ్ట్ టీచర్ బాల్మియా, అలాగే అలాగే సామాజిక పెద్దలు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ దండోరా నాయకుడు వెంకటస్వామి అన్నకు అందరికీ స్వాగతం పలుకుతూ, ఆ రోజుల్లో ఇప్పటికీ స్థిరమై నిలిచిన రష్యా, చైనా, తర్వాత చాలా దేశాలు విప్లవాల కొరియా, తర్వాత చాలా దేశ విప్లవాల కారకుడైన కారల్ మార్క్స్ గారు ఆ రోజుల్లో జర్మనీలో ట్రయర్ పట్టణంలో పద్దెనిమిది వందల పద్దెనిమిది మే ఐదున జన్మించి మార్చి పద్నాలుగున మరణించాడు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఆయన మరణించాడు. ఆయన జర్మనీలో పుట్టిన తర్వాత చిన్నప్పటి నుంచి ఈ సామాజిక ఆర్థిక తారతమ్యాలను గమనిస్తూ పెట్టుబడిదారీ వ్యవస్థ, తర్వాత ఉత్పత్తి వర్గాలు, శ్రామిక వర్గాలు, ఈ శ్రామిక వర్గాలను దోపిడీని చేసే పెట్టుబడిదారీ వ్యవస్థను, భూస్వామ్య వ్యవస్థను, బూర్జువా వ్యవస్థను వ్యతిరేకించిన మహనీయుడు. అందుకే ఆయన ఆ రోజుల్లో కారల్ మార్క్స్ తర్వాత టాస్ క్యాపిటల్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రచించారు. ఆ రోజుల్లో ఫ్రెడరిక్ ఎంగెల్స్ అనే తత్వవేత్త గతితార్కిక భౌతికవాదం ఈయనకు చాలా నచ్చింది. ఆయన గతితార్కిక భౌతికవాదంలో ఉత్పత్తి వర్గాలు ఆ శక్తి అంటే వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తూ సంపన్న వర్గాలు వాళ్ళు అంటే ఫ్యాక్టరీలు, కార్మికులు స్థాపించి వాళ్ళ శ్రమను దోచుకుంటున్నారని ఆయన చెప్పిన సిద్ధాంతం. వాళ్ళకు కూడా ఆ అంటే ఆ ఫ్యాక్టరీల్లో భాగస్వామ్యం ఇవ్వాలి, సంపద పంచాలి అని ఈ విధంగా శ్రామిక విధానాన్ని రూపొందించాడు. ఆ విధంగా ఫెడరల్ క్యాస్ట్రో, ఆ విధంగా మన మావో, తర్వాత ఈయన మన ఈయన ఎవరైనా సార్ విప్లవకారుడు ఎంగెల్స్, తర్వాత మనకు చెగువేరా, ముఖ్యంగా చెగువేరా, వీళ్ళంతా ఈయన సిద్ధాంతాలను పుణికిపుచ్చుకున్నాడు. ఇరవై శతాబ్దంలో అత్యంత ప్రతిభావంతమైన వ్యక్తుల్లో కారల్ మార్క్స్ సామాజిక సిద్ధాంతం చెప్పిన గొప్ప వ్యక్తి. ఆయన రాసిన తాస్ క్యాపిటల్ గ్రంథం ఈనాటికి ప్రసిద్ధి. రష్యా విప్లవాలు చాలా, చైనా విప్లవాలు, ఇట్లా చాలా విప్లవాలు ఈయన సిద్ధాంతాలకు అనుగుణంగా నడిచాయి. ఇప్పటికి కూడా మనం కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు, సిపిఐ, సిపిఎం ఇలాంటి పార్టీలు భారతదేశంలో, ప్రపంచంలో కారల్ మార్క్స్ సిద్ధాంతాలను అనుసరిస్తూ శ్రామిక వర్గాల వెంట ఉంటూ ఈరోజు సామాజిక అభివృద్ధికి తోడ్పడుతున్నారు. కనుక అటువంటి కారల్ మార్క్స్ సిద్ధాంతాలు సామాజిక సమతుల్యానికి తోడ్పడ్డాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ కార్ల్ మార్క్స్, జోహర్ కార్ల్ మార్క్స్ కు కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
జోహార్ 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 జోహార్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్, జై భీమ్.
అంతే.